ఇవి తిరుపతిలో ఒక పెద్ద చెట్టు ఉందండి. ఆ చెట్టుకి కింద రాలినాయండి. ఒక ఆరు కాయలు తెచ్చాము. అది ఊరికే చూస్తే ఒగరుగా ఉంది. సరే, నాలుగు రోజులు పోయిన తర్వాత ఆ పైన చెక్కు తీసి తీసేసాను. తీస్తే ఇది చాలా అందంగా అనిపించింది. ఏం చెట్టో తెలీదు, మీకు తెలిస్తే మీరు కామెంట్ రూపంలో పెట్టండి. చాలా అసలు పగలట్లేదండి, చాలా గట్టిగా ఉంది చూడండి. తెగట్లేదండి అసలు, పగలగొట్టిన పగల కానీ ట్రై చేస్తాను.